ఎంత దగ్గరగా ఉంటే ద్వారా కొంతకుండా అందుకని అపోసం మ్యారేజ్ మీద వారు కలిసి ప్రార్థన చేయగా ఆ పశుధాని వర్తి వారి మీద దిగి వచ్చి వారు ప్రపంచం అంతా కూడా అనేకమైన దేశాలకు బహు బలంగా

నాకు అంటే తెలిసాక ఒకవేళ దేవుడు దూరం అవుతాయి అంత మీ యొక్క పేరు దగ్గరికి మీ అన్ని దగ్గరికి ఎంత ఇంకా దగ్గరికి రావాలి నేను అనేక కారణంగా దూరం అయిపో నన్ను

చక్కటి ఈ మాటని ఆయన సెలవించారు సాను నేను పదిహేను జాగ్రత్తగా నేర్పవాలంటూ కనుక కాబట్టి మామూలుగా అన్ని విషయాల్లో బాగా దేవుని దేవుణ్ణి ప్రేమించడము అది మామూలు విషయం అయితే మనకి ఛాలెంజ్ వచ్చినప్పుడు సవాల్ వచ్చినప్పుడు విషయాన్ని ఆలోచించాలి ఎందుకంటే మామూలుగా ఉన్న పంట బాగా జరుగుతున్నప్పుడు దేవుని అంటారంటే మామూలు విషయమే కానీ వాటి శ్రమ వచ్చినప్పుడు దేవుడి నుంచి దూరం అవుతున్నామా అదే శ్రమని ఇంకా దేవుని దగ్గరగా ఉంటున్నామా అనే విషయాన్ని మనం గ్రహించాలి ఎందుకంటే ఐస్కాంతం చూస్తే మనము దగ్గరగా రావాలి రోజు దూరం అయినా అనుకోండి ఇంకా దూరం అయిపోతాం చాలా స్థితిలో కలాల పడిపోతాం అంతే మనము దేవుడి వాటర్లు చెప్పినట్టుగా మనం ప్రేమించిన అయితే మన యొక్క శ్రమంలో కూడా ఆయన్ని మనం టు దేవుడు ఎందుకంటే ఒక ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన చేర్చుకొని తద్దుకొని ఆయన ప్రేమతో మనల్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు మనం ఏ వయసు కలిగిన వారమైనా సరే మనం

పరీక్షలో ఏ విధంగా దేవుడిని ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని దేవుడు చూస్తారు మనకు ముందుగా దేవుడే సమస్తమైన పరీక్షల ఎదుర్కొన్నారు మరి ఆ చేదు అనుభవంకుండా కూడా ఆయన వెళ్ళారు ఆ చే అనుభవకుండా అంటే మరి వాతావరణి చేదైన అనుభవాన్ని కూడా ఆయన నుంచి మరి పరలోకంలో ఎప్పుడు చూస్తారు కాబట్టి మనం కూడా మనకు శ్రమంలో దేవుడిని ప్రేమించాను అయితే మనల్ని అయితే కూడా విలువడదు అందుకే ముది మనిషి వరకు ఎత్తుకునే వాళ్ళు నేనే ఆయన చెప్పాలి కట్టుకోవడం కానీ ఎత్తుకుంటానంటే మనం కాబట్టి శిష్యులను కూడా దేవుడు పెట్టుకున్నా నేర్పించారు మరి ఆ యొక్క సముద్రంలో కూడా మనం చూస్తే మరి చేపలు పడినప్పుడు కూడా ఆయన కూడా వాళ్ళు కూడా చేస్తే

మన విషయాల్లో మరి గొప్పగా నడిపించి నక్షించాలి ప్రేమిస్తారు నలేరు అని ఆడని ఎందుకంటే ఆయన వాళ్ళని ప్రేమిస్తారు అని మనం గట్టిగా గా అయితే మానవను చేయి గెలిచామనుకోండి అక్కనే పడుకుతాం మరి సైనికులు అందరికీ తెలుసు కదా మరి వాళ్ళు ఏం చేస్తారు కొండలు ఎక్కుతారు ఒక రోజున హిమాలయ పండుగలు ఎక్కుతారు అని సైనికులు పై నుంచి కమాండ్ మరి తర్జరిగా ఈ అంత తాళమే కిందకి వేస్తారు తాడు వేసి ఏం చెప్పాడంటే మీరు పైకి రావాలంటే మామూలుగా రాలేదు మీరు ఈ తాడు పెట్టుకుని ఎక్కడ చెప్పాడంటారు ఆ అధికారం చెప్పినట్టుగా తాడు వేసిన తర్వాత వారు తాడు పట్టుకొని ఎక్కడ మొదలు పెట్టారని ఎక్కుతుండ ఎక్కుతుండగా మరి ఏమైందంటే మధ్యలో వారు అటు ఇట్లు చూస్తారంటారు అటు వీడు ఏం జరుగుతుందో చూస్తారంటే అధికారం చెప్పాడు మీరు అటు ఇట్టు చూడద్దు అటు వీడు చూసారా చేయి మీరు వదిలేస్తారని చెప్పాడు అంటారు అందువల్ల అటు ఇటు చూడద్దు వారి ఎదుగు మాములు కొన్ని జోగులు వేసుకున్నారు ఎక్కడా పండుగ పాలు పట్టుకుంటే జోగులు చేస్తున్నారు జోలు చేస్తూ నవ్వుకుంటూ చూస్తారంట అంటే చూసే లోపల తిరుగునే వదిలేసి కింద పడిపోయారు చూసాను ఏమైంది వాళ్ళకి పైన ఆయన ఎదుటి గడిగా పట్టుకుంటున్నారు ఎంతవరకు వీళ్ళు పట్టుకోవాలి పట్టుకోవడం పట్టుకోవట్లేదు అందువల్ల ఏమయ్యారు షాప్ చేయాలి అందుకని దేవుడు అయితే మాకు ఆయన హుస్తంతో బాగుందా దేవుని ప్రేమించే వారుగా ఉంటే ఆయన ఎదిగే వారిగా ఉంటే ఈ వాక్యములను మనం చెప్పినట్టుగా ఉన్నతమైనటువంటి రక్షణ దేవుడు మనకి ఇస్తారు దేవుడి సంగమ అటువంటి రీతిగా మనము ఉండాలి కాబట్టి అందుకనే మరి మనము చెబుతాం ప్రేమతో ఈ యొక్క విషయాన్ని నాతో చెప్పండి కాబట్టి మనం అన్నదిన కూడా మీరు చెప్పినట్టుగా దేవుని బాగా పట్టుకోవాలి అందుకని కీర్ణ గారు మనం చూద్దాం నూట ఏడవ సాయము మార్పులు వచ్చిన నూట ఆయన చెల్లించుడి ఆయన కాబట్టి లోపము మారిపోవచ్చు మరి వ్యక్తులు మారిపోవచ్చు అధికారులు మారిపోవచ్చు పరిస్థితులు మారిపోవచ్చు కానీ దేవుని కృప ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉంటారు అందుకనే నేను సర్వ ఇం ఏకరీతిగా ఉంటాను చెప్తాను అదే విశ్వధనం అనే కాబట్టి ఆయన కృప మన పట్ల నిరంతరము ఏకరీతిగా నిత్యంగా ఉంటది కాబట్టి ఆయన కృతజ్ఞాసం చెల్లిస్తూ ఆయన ధైర్యను ఆశ్రయించే వారిగా yeah లో అధికారముఖర ఎల్మియా కాబట్టి అంటే గొప్ప దేవుడు యావై రాప అలాగే మరి ఎల్ ధ్వనిగా ఎల్ శతానిగా మరి గొప్ప దేవునిగా మన జీవితంలో అంటాను ఆశ్రయించి